వెలుగు పత్రికకి నిన్న thummala nageswara rao ఒక ఇంటర్వ్యూ ఇచ్చిండు. ఏమని ఇచ్చిండంటే ఇక్కడ ఉంటుంది చూడండి. బీఆర్ఎస్ బ్లడ్లోనే మోసం, kcr అప్పుల దరిద్రాన్ని నెత్తిన పెట్టి పోయిండు. ఓకే, thummala nageswara rao ఏమంటాడు అంటే kcr అప్పుల దరిద్రాన్ని మొత్తం నెత్తి మీద పెట్టిపోయిండు. ఆర్థిక పరిస్థితి బాగాలేకున్నా రైతులను ఆదుకుంటున్నాం, రైతు భరోసాపై మేనిఫెస్టోకి కట్టుబడతాం, ఎకరాకు 7,500 ఇస్తాం, ఈసారి 6,000, వచ్చే ఏడాది నుంచి 500 చొప్పున పెంపు, ఏ ఆంక్షలు లేకుండా సాగు భూములకు ఇస్తాం, దరఖాస్తులు చేసుకోవాల్సిన అవసరం లేదని వెల్లడి. V6 వెలుగుకు ప్రత్యేక ఇంటర్వ్యూ. ఎకరాకి 7,500 రూపాయలు ఇస్తారట. అది ఈసారి 6,000 ఇచ్చి 5,500 పెంచుకుంటూ పోతారట. 5,500 అంటే ఎప్పటిదాకా వస్తుంది తెలుసు కదా. 7,500 అంటే ఇంకొక 1,500 అంటే ఇంకా 1,500 రూపాయలు పెంచాల్సింది ఉంది. ఆ 1,500 ఇంకో 3 ఏళ్ళ దాకా తీసుకుపోతారట. ఏడాది నుంచి 500 రూపాయలు పెంచుకుంటూ పెంచుకుంటూ పోతారట. మనల్ని కూడా ఆనాడు గిట్లనే ఓట్లు మీకు బుద్ధున్నప్పుడు వేయండి, లేకపోతే మీకు నచ్చినోనికి వేయండి అని అంటే అయిపోతుండే. ఇప్పుడు ఏమైపోయింది, అప్పుడేమో మీరు మాకే వేయాలి, మేమే మిమ్మల్ని ఆదుకుంటాం, మాతోనే మిమ్మల్ని పైకి తీసుకురావడం అవుతుంది, ఇంకొవ్వంతోని కాదు, కాబట్టి మీరు మాకు ఓటేయండి అని అడిగిన వీళ్ళు ఎలా మాతోని అయిన కాడికే చేస్తామని చెప్పారు. చేతులు దులుపుకోనికి ట్రై చేస్తారు, నీళ్ళు కడిగేసుకున్నారు, చేతులు కడిగేసుకున్నట్టు చేస్తూ ఉన్నారు వీళ్ళు. అయితే 5,500 తర్వాత పెంచుకుంటూ పోతారట. మనం ఈ ఒక్క పంటకి ఇట్లా చేస్తారేమో, నెక్స్ట్ పంట నుంచి చేస్తారేమో అనుకున్నాం, కాదు. ఇక మళ్ళా ఇంకొక పంట ఈ యాసంగి అయిపోయినాక మళ్ళీ మనం వానాకాలం పంట వస్తుంది కదా నెక్స్ట్ ఇయర్, ఈ ఇయర్లో ఇయర్ ఎండింగ్ వరకు, అప్పుడు కూడా గిదే 6,000. ఆ పైన వచ్చే సంవత్సరం నుంచి అంటే 2026 నుంచి వీళ్ళు చెప్పేది ఏంటంటే అప్పుడు ఇక ఒక్కొక్క సంవత్సరానికి ఒక్కొక్క 500 రూపాయలు పెంచుకుంటూ పోతారట వీళ్ళు చెప్పేది. ఇక ఏం చెప్పిండో చూద్దాం. ఇంకా మా వాళ్ళు ఏం అడిగిండ్రు, ఆయన ఏం చెప్పిండు. kcr అప్పుల దరిద్రాన్ని నెత్తిన పెట్టిపోయిండంటూ రైతు భరోసాపై కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంపై బీఆర్ఎస్ బీజేపీ నేతలు తప్పుడు ప్రచారం చేస్తున్నారని వ్యవసాయ శాఖ మంత్రి thummala nageswara rao అన్నారు. రాష్ట్ర రైతులకు మేలు జరిగితే ఆ రెండు పార్టీల నేతలు ఓర్చుకోలేకపోతున్నారని విమర్శించారు. అరే మీకు చేత కాకపోతే, మీకు చేతనైతే లేదు కాబట్టే అడుగుతున్నారు వాళ్ళు. ఎక్కువ వేయమని అడుగుతున్నారా లేకపోతే తగ్గించమని అడుగుతున్నారా? ఒకవేళ మీరు ఇస్తుంటే, అంటే మీరు మంచి చేస్తుంటే, మీరు ఎగబడెగబడిస్తే రైతులు ఎగబడెగబడి తీసుకుంటుంటే అడ్డం పడుతున్నారా? బీజేపీ బీఆర్ఎస్ ఏమంటుందా, మీరు మేనిఫెస్టోలో పెట్టుకున్నారు, మీకు చేతనైతే లేదు, మరి ఎందుకు ఆనాడు రాహుల్ గాంధీతోని రైతు డిక్లరేషన్లో చెప్పించిండ్రు, మేనిఫెస్టోలో ఎందుకు పెట్టుకుర్రు, గ్యారంటీ కార్డులో ఎందుకు రాసి పంపిండ్రు, కాబట్టి దాని ప్రకారంగా ఇయ్యమని అడుగుతా ఉన్నారు. ఇలా నేను కూడా అదే అడుగుతా ఉన్నా, నేను కూడా వాళ్ళతో పాటు నేను కూడా ఏమంటా ఉన్నా, మీరు ఇచ్చిన మాట ప్రకారము ఆ 7,500 ఇవ్వాలని నేను కోరుతా ఉన్నాం, కానీ ఇచ్చేదానికి ఎందుకు అడ్డం పడతా ఉన్నాం, ఇచ్చేదానికి ఎందుకు అడ్డం పడతా ఉన్నాం? మీకు ఒకవేళ ఇలా ప్రతిపక్షాలు గనక, లేదా నేను గనక, లేదా నాలాంటి జర్నలిస్టులు గనక, లేదా మీలాంటి వ్యూవర్స్ గనక, రైతులు ఇప్పుడు చూస్తున్న లైవ్లు ఉన్న వాళ్ళు ఉన్నారు కదా, మీలాంటి వాళ్ళు గనక మాట్లాడి మన వ్యతిరేకతని లేకపోతే మన లోపల ఉన్నటువంటి అసంతృప్తిని గనక చూపెట్టకపోయి ఉంటే ఈ దొంగలు ఏం చేసేటోళ్ళు తెలుసా మీకు? ఖచ్చితంగా రుణమాఫీకి ఎట్లయితే కొర్రీలు పెట్టినరో, రుణమాఫీకి ఎట్లయితే సగం చేసి సగం విడిచిపెట్టినరో, ఎట్లయితే అప్లికేషన్లు పెట్టుకొని అప్లై అప్లై నో రిప్లై అనే పరిస్థితి తీసుకొచ్చిండ్రో, ఎగ్జాక్ట్లీగా రైతు భరోసాకు కూడా ఇదే జరిగేది. రాష్ట్రంలో రైతులకు ఉన్నటువంటి వ్యతిరేకతను, అసంతృప్తిని మనం బయటకు తీసుకొచ్చినాం కాబట్టి ఇందులో ఖచ్చితంగా మీ సక్సెస్ ఉంది. ఇది రైతులు అడిగారు కాబట్టి ఇలా సచ్చినట్టు సచ్చినట్టు, లేకపోతే ఈ సంవత్సర కాలం పాటు ఇవ్వడం చేతగాని చవటలు ఇప్పుడు ఇస్తాం ఇస్తామని బయటకు వచ్చిరంటే దానికి కారణం ఎవరు? రుణమాఫీ సరిగ్గా కాలేదని మనం లొల్లి పెట్టడం వల్ల, మనం గగ్గోలు పెడుతున్నామని అర్థమైంది కాబట్టి, గ్రామాలలో ఇబ్బంది అవుతుందని తెలుసుకున్నారు కాబట్టి. పైగా ఇక్కడ మీరు ఒకటి అర్థం చేసుకోవాలి, ఒకవేళ ఎవరు ఏమి అనకపోయి ఉంటే ప్రతిపక్షాలు కానీ, మీడియా కానీ, లేదా మీలాంటి రైతులు కానీ, రైతు మిత్రులు కానీ, అన్నదాతలు కానీ ఒకవేళ ఈ మాటలు ఏవి మీరు కొర్రీలు పెడతారా, అప్లికేషన్లు పెట్టుకోమంటారా, మమ్మల్ని దొంగ లెక్క చూస్తారా, మేము మళ్ళా కాగితాలు పట్టుకొని వాని చుట్టూ వీని చుట్టూ తిరగాలనా, మేము మా భూములు సాగు చేసేదాన్ని నీకు లెక్క చెప్పన్నా, మీకు జవాబుదారి మేమా, మాకు జవాబుదారి మీరా, ప్రభుత్వమా అని మనం అడగడం వల్ల వచ్చినటువంటి ఈ రిజల్ట్ ఇది. పక్కగా చెప్తా ఉన్నా నేను, ఇదేది వాళ్ళకు మన మీద ప్రేమతో ఇయ్యలే, వాళ్ళు మనని చూసి ఇయ్యలేరు. వాళ్ళు ఈ ఎలక్షన్స్ కోసం ఎలక్షన్ స్టంట్ లాగా కొంత ఆలోచన చేసి ఇప్పుడు ఎట్లాగో ఎలక్షన్ వస్తుంది దీంట్లో డిస్టర్బ్ ఎందుకని అనుకుంటూ, ఇంకొకటి రైతుల నుంచి వచ్చిన వ్యతిరేకతని ఎందుకు మూటగట్టుకోవాలి, ఎందుకు నాశనం పట్టుకోవాలి, ఇక rythu bharosa అందరికీ ఇస్తే, లేకపోతే ఈ దొంగలు ఏం చెప్పిరయ్యా, సీలింగ్ అని చెప్పారు. యాదికుందా మీకు? 5 ఎకరాలు, 7 ఎకరాలు, 10 ఎకరాలు, 12 ఎకరాలు. నేనేమంటున్నా, 30,000 మంది రైతుల నుంచి సలహాలు సూచనలు తీసుకున్నాము, ఏవోల ద్వారా మేము రిపోర్ట్స్ తెప్పించుకున్నాము అని చెప్పిన ఈ దొంగలు, ఆ రిపోర్ట్ ఏమైంది? రైతులంతా గిది చెప్పిర్రా, పండించిన కల్లా వేసేవా అని ఎవడన్నా రైతు చెప్పిండా? పోనీ ఎంతమంది చెప్పిర్రు? అది మీరేం చెప్పిర్రు? ఖచ్చితంగా ఒక సీలింగ్ పెట్టమంటా ఉన్నారని చెప్పారు. ఇలా సీలింగే పెట్టలేని పరిస్థితికి వచ్చిర్రు. కారణం ఏంటి చెప్పాలన్నా, భయపడ్డరు. నేను చెప్తున్నా కదా, వ్యతిరేకతను చూసి భయపడ్డరు. ఇక అసంతృప్తి ఇంకా పెరిగితే కనుక ఎలక్షన్ల ప్రాబ్లం అవుతుంది, పరిపాలన కంటిన్యూ కాదు, ఈ 4 ఏళ్ల కాలం పాటు మమ్మల్ని బొంద పెడతారనే ఒక భయంతో తప్ప ఇది ఎవ్వరి మీద ప్రేమతోని కాదు. ఇది పక్కా మన సక్సెస్ అయ్యేలా. ప్రతిపక్షాలు మనం మీరు మాట్లాడకపోతే ఇది పీకేదెటో. రైతు బంధుకు రామ్ రామ్, దళిత బంధుకు జై భీమ్ అన్నట్టు అవుతుండే. ఇవాళ ఇప్పుడు కూడా ఇది తీసుకురావడానికి కారణము పక్కాగా మనందరము మాట్లాడడం వల్ల అర్థమయ్యి, ఇయ్యకపోతే నడిచినట్టు లేదు, ఇప్పటికే జరిగిన అదంతా పోయింది, ఇప్పటికే జరిగింది నష్టం జరిగిపోతూ ఉన్నది. సో ఇంకా ఇంతకంటే ఎక్కువ చేసుకుంటే కూడా ఇక మా బొందాలు మేమే తవ్వుకున్నట్టయితే ఎందుకు అని చెప్పి తెచ్చి తప్ప మన మీద ప్రేమతో తేలే. ఇది ఒకసారి అర్థం చేసుకోరు. ఇది మన విజయమే. మనం గనక చెప్పకపోతే పక్క అప్లికేషన్ పెట్టుకోవాల్సి వచ్చేది, మనం కనుక అరవకపోతే, గట్టిగా వినపడకపోతే వాళ్ళకి అప్లికేషన్లు పెట్టుకోవాల్సి వచ్చేది, పంట ఎంత పండిస్తే అంత తిరగాల్సి వచ్చేది, రైతులను బిచ్చగాల లెక్క చూసేటోళ్ళు. మీదికెళ్ళి ఇంకొక మాట ఏమొచ్చేదంటే, హే ఇప్పుడు ఇవ్వకపోయినా నడుస్తుంది, మొన్ననే రుణమాఫీ చేసినాం, రైతు బంధు మళ్ళీసారి ఇద్దాం తీ, లేదా ఇవ్వకపోయినా సరే అనే కాడికి వచ్చేసిరాలు. పైసలు లేవు పైసలు లేవని బిచ్చపేడుపులు ఏడిసిర్రు.
అయినప్పటికీ ఎందుకు ముందరకొచ్చింది ఇది కారణము? పక్కాగా మనలాంటి వాళ్ళం మాట్లాడినాం కాబట్టి దాన్ని తీసుకొచ్చి ఎలా చెప్పిండ్రు, లేకపోతే మనల్ని ఆగం చేసేటోళ్ళు వీళ్ళు. ఇంకా ఇయ్యంగా మేము అడ్డం పడుతున్నామా? నువ్వు 7,500 ఇవ్వడం నీకు షోకు ఉంటే, ప్రేమ ఉంటే, ఇష్టం ఉంటే ఇంకొక 2,000 కలిపే ఇచ్చేసేయి, ఏమి ఇబ్బంది లేదు. మా రైతన్నలకు 10-10 వేల రూపాయలు చొప్పున ఇచ్చేసేయి ఎకరానికి, ప్రతి 6 నెలలకు, ప్రతి పంటకు. అంటే సంవత్సరానికి 20,000 రూపాయలు ఇచ్చినా ఎవడు అడ్డం పట్టడు లేడు, ఎవడు అడ్డం పడడు. మీకు చేతనగాక చేయలేకపోతా ఉన్నారు కానీ ఎవరు కూడా అద్దనరు, ప్రతిపక్షాలు అద్దంటాయి. అయితే ఈయన చెప్పడం మాత్రం వాళ్ళు ఇస్తే ఇగో వీళ్ళు అడ్డం పడుతున్నారని చెప్తా ఉన్నాడు. అయితే మేలు జరిగితే ఓర్చుకోలేకపోతున్నారు. ఏం మేలు చేసినావు చెప్పవా నువ్వు? నువ్వు ఎంత మేలు చేసినావు? రైతులను అడుగు తెలుస్తుంది కదా. ఎకరానికి 6,000 చొప్పున ఏడాదికి 12,000 ఇవ్వాలనే రాష్ట్ర కేబినెట్ నిర్ణయాన్ని వ్యతిరేకించే వారు మూర్ఖులని. మూర్ఖులు, మేము మూర్ఖులం. ఈ నిర్ణయాన్ని వ్యతిరేకించేటోళ్ళం మేము మూర్ఖులము. అసలు మీరు తీసుకున్న నిర్ణయాలను మీరే బొంద పెడితే మీరు సన్నాసులు, మీరు మంచోళ్ళు, మీరు మంచివాళ్ళు. మీరు మూర్ఖులైతే మీరు మంచివారు. ఎట్లా మంచివారు అయినంటే వీళ్ళు చెప్పిన మేనిఫెస్టో, వీళ్ళు చెప్పిన హామీలు అవన్నీ కూడా పక్కకు పెడితే మరి మిమ్మల్ని ఏమనాలి? మమ్మల్నే మూర్ఖులు అంటే. ఒకవేళ ఇంకా ఎక్కువ ఇవ్వమని చెప్పేటోళ్ళ మమ్మల్నే మూర్ఖులు అంటే ఇక మిమ్మల్ని ఏమనాలి ఇంకా? సో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా kcr పోతూ పోతూ అప్పులు దరిద్రాన్ని నెత్తిన పెట్టి వెళ్ళినా కాంగ్రెస్ ప్రభుత్వం ధైర్యంతో రైతులను ఆదుకుంటుందని చెప్పారు. అధికారంలోకి వచ్చిన 6 నెలల్లోనే 25 లక్షల రైతు కుటుంబాలకు 21,000 కోట్లతో రుణమాఫీ చేసి దేశంలో చరిత్ర సృష్టించమన్నారు. చరిత్ర దీంతో పాటు ఇంకో చరిత్ర కూడా సృష్టించారు. పెద్ద చరిత్ర ఏంటిదంటే ఇచ్చిన హామీలను సగం సగం చేసుకుంటూ పోతారనే కాడికి కూడా చరిత్ర వీళ్ళదే. ఇక ఎవడు చేయలే, ఇట్లా చేస్తే మంచిగా చేసిన వాళ్ళు ఉన్నారు, ఇచ్చిన కాడికి ఏదో పర్ఫెక్ట్గా చేసిన వాళ్ళు ఉన్నారు. కానీ ఇట్లా సగం సగం ఇచ్చి ఇక ఇట్లా నడుమిట్లా ఆగం చేసేటోని మాత్రం ఎక్కడ చూడలే. ఇది చరిత్ర కూడా వీళ్ళకే దక్కింది, ఈ ఘన కీర్తి కూడా వీళ్ళకే దక్కింది పక్కాగా. అయితే kcr అప్పులు మనకు పెట్టిపోయిండట వ్యవసాయానికి. మరి అప్పులు పెట్టిపోతే మీరు ఎందుకు ఎక్కిరు? మీకు చేతగాంది. kcr అప్పులు పెట్టిపోయిండు వాస్తవమే, 5 లక్షల కోట్ల అప్పు ఉన్నదని మీకు తెలుసు, మాకు తెలుసు, ఓట్లేసి అందరికీ తెలుసు. మీకు ఎందుకు చేతనవుతుందని ఎందుకు ముందరికి వచ్చారు? మరి ఎవడు రమ్మన్నాడు? మాతో కాదు మరి ఈసారి సపరేట్ ఇంట్లో వండరు ఉంటారు మలుచుకొని, మేము చేస్తాం, మేము ఎట్లయినా సరే ఏనైనా సరే తీసుకొచ్చి నిధులు సమకూర్చుకుంటాం, అందరికీ అన్నీ ఇస్తాం, అన్నీ చేస్తాం, ప్రతి రైతు కుటుంబానికి ఇస్తామని మీరే గొప్పలు చెప్పారు కదా. మరి మీకు ఎందుకు చేత కాని తెలియదు? మరి చేత కానప్పుడు ఎందుకు చెప్పాలా ఆనాడు? ఎవడు చెప్పమన్నాడు మిమ్మల్ని? ఎవడు బతిలాడాడు మిమ్మల్ని? సో వ్యవసాయానికి బడ్జెట్లో 30% నిధులు కేటాయిస్తూ రైతు పక్షపాతిగా తమ ప్రభుత్వం పేరు తెచ్చుకుందన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం రైతు రుణమాఫీ, రైతు బంధు అమల్లో ఫెయిల్ అయిందని విమర్శించారు. అయితే లక్ష రుణమాఫీ చేయలేదని చెప్పారు. అసెంబ్లీ ఎన్నికల ముందు రైతు బంధుపై రాజకీయం చేసి వాయిదా వేస్తే తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రైతులకు ఆ డబ్బులు చెల్లించామని గుర్తు చేశారు. బీఆర్ఎస్ పార్టీ బ్లడ్లోనే మోసం దగా ఉన్నాయని మండిపడ్డారు. మీ బ్లడ్లో ఏమున్నాయి? మీ బ్లడ్లో చేతగానితనం, చేవలేనితనం, దద్దమ్మతనం, శుంఠ రాజకీయం అన్నీ మీ బ్లడ్లో ఉన్నాయి. శుంఠ రాజకీయం అది, చేయడం చేతగాని రాజకీయమే. 60% సన్నవడ్ల సాగు. రాష్ట్రంలో ఈసారి సన్నాల సాగు బాగా పెరిగిందని మంత్రి తుమ్మల పేర్కొన్నారు. ప్రతి క్వింటాల్ సన్నవడ్లకు 500 బోనస్ చెల్లిస్తామని చెప్పడంతో వానాకాలంలో సన్నాల సాగు 60% పెరిగిందన్నారు. వచ్చే వానాకాలం 90% దాకా పెరిగే ఛాన్స్ ఉందన్నారు. దీంతో కౌలు రైతుల సమస్యలకు పరిష్కారం లభించిందని పేర్కొన్నారు. కౌలు రైతుల సమస్యల కట పరిష్కారం లభించిందట. ఇక అది వీళ్ళు ఏం చెప్పబోతున్నారంటే, కౌలు రైతులకి ఎవరైతే కౌలు రైతులు కౌలు తీసుకొని చేసుకుంటున్నారో వాళ్ళకి బోనస్ ద్వారా, అంటే ఇప్పుడు సన్నవడ్లు పండిస్తే వచ్చే బోనస్ ఉందా క్వింటాల్కి 500 రూపాయలు, ఆ పైసలు ఇచ్చినట్టే అని చెప్తున్నాడు. మనకు అర్థం కావాలి. ఇంకా కౌలు చేసుకునే రైతులారా ఒకసారి గుర్తు చేసుకోండి, ఇక చూసుకోండి. ఇక్కడ ఆయన చెప్పేది 90% కనుక పెరిగితే ఇక అసలు కౌలు రైతులకు మేమేమి ఇవ్వాల్సిన పని లేదు, వాళ్ళంతా వాళ్ళు బతుకుతారు, వాళ్ళకు ఏదైతే బోనస్ ఇస్తున్నామో అదే బోనస్ను అదే అనుకోర్రు అని చెప్పి చెప్తా ఉన్నాడు. ఇక అదే ప్రసాదం, అదే తీర్థం, ఇక ఇంకోటి లేదు, ఇక దాంతోనే బతకాలి మీరని చెప్తూ ఇక మేము కౌలు రైతులకి ఏమి ఇయ్యమని ఇండైరెక్ట్గా చెప్పిండు క్లారిటీగా. ఇక యాంత్రీకరణపై దృష్టి, ఇక ఏదో మొత్తం అయిపోయింది, ఇక ఇదంతా అయిపోయింది, ఇక మిగిలిందంతా ఖాళీ, ఇక యాంత్రీకరణే. ప్రభుత్వం ఇక వ్యవసాయ యాంత్రీకరణపై దృష్టి సారించబోతుందని తుమ్మల తెలిపారు. గత 5 ఏళ్లు వ్యవసాయ యాంత్రీకరణ అమలు చేయలేదని, వచ్చే 4 ఏళ్లలో డ్రిప్, స్ప్రింక్లర్, కూలీల సమస్యను అధిగమించేలా సబ్సిడీలపై యంత్రాలను ఇచ్చేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్టు చెప్పారు. రైతులకు ఈ యంత్రాలపై శిక్షణ కూడా ఇచ్చేందుకు యోచిస్తున్నామని తెలిపారు. ప్రతి జిల్లాకు ఆయిల్ ఫామ్ ప్రాసెసింగ్ యూనిట్లు మంజూరు చేస్తున్నామని తెలిపారంటూ ఇక మావాడు మంచిగా అడిగిండు, వీళ్ళు మంచిగా చెప్పారు. ఇక ఆ పత్రిక ఎవరిదో తెలుసు కదా, ఇక్కడ చూడు, ఇక ఈ పత్రిక ఎవరిదో తెలుసు కదా, వాళ్ళు బాగానే అడిగారు, వీళ్ళు బాగానే చెప్పిండు. ఇక సాగు చేసే ప్రతి ఎకరాకి ఇస్తాం, జనవరి 26 నుంచి rythu bharosa, రైతు కూలీలకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాలు ప్రారంభిస్తామని మంత్రి తుమ్మల అన్నారు. rythu bharosa సాయానికి ఎలాంటి షరతులు లేవని, రైతులు దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం లేకుండా లేదని స్పష్టం చేశారు. శాటిలైట్ జియో ట్యాగింగ్తో సాగు భూముల లెక్కదీసి వ్యవసాయ యోగ్యమైన ప్రతి ఎకరాకు 6,500 చొప్పున చెల్లించేందుకు ఏర్పాటు చేశామన్నారు. ఇదేందో మళ్ళీ ఇదే ముచ్చట్ను, నాకైతే ఇది చాలా విచిత్రం అనిపిస్తుంది. 6,500 ఎక్కడికి వెళ్ళి వచ్చే లెక్క? 12,000 రూపాయలని ఈ అడిగినోడు ఏం అడిగిండు, చెప్పినోడు ఏం చెప్పిండు, ఏదో అంటారు కదా, చెప్పడానికి శరం లేకుండా వినటానికి నిజత ఉండాలన్నట్టు. ప్రతి ఎకరానికి 6,500 అనేది లెక్కనా? 13,000 మనకు వచ్చేది. నాకే తెరకలేదు బాలనా, ఇది వాస్తవం? ఎట్లా 12,000 కదా చెప్పింది, మరి 12 అంటే 6,000 కదా రావాల్సింది.
ఏంటి 12,000, 6,000.
ఈడ చొప్పున చెల్లించేందుకు యోగ్యమైన ప్రతి ఎకరాకు 6,500 అట. ఎవరిని పిచ్చోని చేస్తురు, ఎవడు రాస్తుండు ఇదంతా కూడా, ఎవరిని ఆగం చేస్తురు ఇది?
kcr చెప్పినట్టు 12,000 ఇస్తారు అంతే.
మరి అదే చెప్పినప్పుడు వీళ్ళు ఎందుకు రాసిర్రు ఇది 6,500 ఇంత క్లియర్గా రాసిండు అంటున్నా.
వాడు మర్చిపోయారు.
ఆడో మర్చిపోయిండు, ఈడు మర్చిపోయిండు, సన్నాసులు. ఇక మనమన్నా కరెక్ట్గా ఎరుకున్న వాళ్ళం బరాబర్ చెప్పాలి. ఇది చూసి రైతులు ఆగమవుతారు కొంతమంది. అరే 6,500 వెలుగు పత్రికలు వచ్చింది బరాబర్ వస్తుందేమో, ఓ 500 ఎక్కువనే వస్తుందేమో అని వాళ్ళు అనుకోవాలి కదా పాపం. అట్లేం లేదు, 6,000 ఇస్తారు, అంతకంటే ఒక రూపాయి ఎక్కువ అవి వస్తే గొప్ప మనకి. సచ్చినోని పెళ్ళికి వచ్చిందే కట్నమని నేను అనుకున్నాం చూడు, అట్లనే అది వస్తేనే గొప్ప. సో ఇలా చెల్లించేందుకు ఏర్పాట్లు చేశామన్నారు. పథకం ప్రారంభమైన పథకం ప్రారంభమైన వారం రోజుల వ్యవధిలోనే రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేయబోతున్నామని తెలిపారు. ఇది ఒకటి ఇక మనకు కొంత ఊరటనిచ్చే అంశం. 26 తారీఖు నుంచి ఒక వారం రోజులల్లా అంటే 31 తారీఖు లోపు ఆల్మోస్ట్ కంప్లీట్ అవుతుందని చెప్పడానికి ప్రయత్నం చేసిండు. పడకపోతే ఉంటుంది. రుణమాఫీ గిట్లనే చెప్పారు కదా, ఇది కూడా గదే అడుగుతారు పక్కాగా. సో ఇక్కడ గత 5 ఏళ్లలో వ్యవసాయ యోగ్యం కాని భూములకు రైతు బంధు కింద 22,000 కోట్లు చెల్లించి ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేశారని విమర్శించారు. ఈసారి దుబారా లేకుండా పక్కగా సాగు చేసే రైతులకే భరోసా నిధులు జమ కాబోతున్నాయని చెప్పారంటూ ఈ దుబారా 22,000 కోట్లు అని చెప్తారు కదా, సరే అది ఎప్పుడు 5 ఏళ్ళల్లో 11 సార్లు ఇచ్చారు కాబట్టి డివైడ్ చేస్తే ఆ వచ్చే అమౌంట్ ఎంతైతే ఉందో దాన్ని మరి బ్రహ్మాండంగా అందరికీ ఇచ్చేయచ్చు కదా. అది మైనస్ చేస్తే రుణమాఫీకి వస్తాయి కదా పైసలు, మరి మా పైసలే కదా అవి. ఇప్పటిదాకా రైతుల పేరు మీద ఎవడెవడో తిన్న పైసలే కదా అవి, ఇప్పుడు ఆగినాయి కదా, ఇప్పుడు మీరు దొరకబట్టారు కదా, ఇప్పుడు ఆపిరు కదా, ఈ ఆపిన డబ్బులతో మరి అందరికీ ఇచ్చేయచ్చు కదా, మరి ఎందుకు ఆపుతారు అనేది ఇక్కడ ఫస్ట్ ప్రశ్న.